ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గ జలదంకి మండలంలో రెండు రోజుల క్రితం కుటుంబ సభ్యుల నేపథ్యంలో కోడలు అత్త మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో కోడలు నందిని తన కుటుంబీకులతో కలిసి అత్త మారుబోయిన రవణమ్మ, మారుబోయిన అలివేలమ్మలపై రాడ్డుతో దాడి చేయగా చికిత్స నిమిత్తం కావలి ఏరియా హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారు. ఈ మేరకు మారుబోయిన రమణమ్మ, అలివేల అమ్మలు మాట్లాడుతూ తమ కోడలు వారి కుటుంబ సభ్యులతో కలిసి మాపై దాడి చేశారని పోలీసులకు ఫిర్యాదు చేస్తే వారిపై చర్యలు తీసుకోకపోగా రాజకీయ ఒత్తిడితో కేసును తప్పుదోవ పట్టిస్తున్నారని వారు మీడియా ముందు వాపోయారు. కావున పోలీసులు ఇరువురిని విచారించి వాస్తవాలు తెలుసుకొని మాకు న్యాయం చేయాలని వారు ప్రాధేయపడ్డారు.
నెల్లూరు జిల్లా జలదంకి మండలం అంతే కదా. మనల్ని దద్దా చేసి ఐదుగురు వచ్చారు మగవాళ్ళు కొట్టడానికి. వాళ్ళ అత్తల వాళ్ళిద్దరూ తగువ పెట్టుకొని మా ఇంటి మీదకి వచ్చి మనల్ని దాన్ని కొట్టారు. మనల్ని ఏ మద్దతు చేయలేదు. ఐదుగురు వచ్చి కొట్టారు. పోలీసులు సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళు. కానీ మా నెత్తిన మాకేమో మద్దతు ఇపాయా. వీళ్ళు ఇప్పుడు ఎట్ట చేయాలో? నందిని, శివ, బాలయ్య, శాంతమ్మ వీళ్ళు మా ఐదుగురు మా ఇంటి మీదకి వచ్చి కొట్టి రాడులు తీసుకొని కొట్టారు. కేసు పెట్టాము, మా కేసు ఎత్తుకోలేదు. మాకు సపోర్ట్ ఎవరు చేయలేదు. వాళ్ళు ఇద్దరు.
మా నా మీద గొడవ పెట్టుకుంటుంది మా కోడలు సార్. గొడవ పెట్టుకుంటుండేలేకి నా మీద తగువుకు వచ్చేలేకి నేను దాటి వాళ్ళ ఇంటికి పోయాను. నన్ను కొట్టను వచ్చేలేకి వాళ్ళు అడ్డం తీసారు. అప్పుడు బాలయ్య, శివ వాళ్ళు వచ్చి మమ్మల్ని రాడ్ తీసుకొని కొట్టారు. చంచమ్మ వాళ్ళు ఐదుగురు వచ్చారు. మేమిద్దరం అత్తల కోడలు అరుచుకుంటున్నాము సార్. మేము అరుచుకుంటున్నాం. నా మీదకి వచ్చేలేకి నేను అదురుపోయి ఎవరు లేరు మా ఇంట్లో మగోళ్ళు. వాళ్ళ ఇంటికి పోయినా నేను గోడ దాటి. అప్పుడు వాళ్ళ అన్నని వాళ్ళ నాయన్ని పిల్లలు పంపించి ఆ అమ్మాయి మమ్మల్ని కొట్టించింది.
కేసు పెడితే ఎత్తుకోలేదు సార్ వాళ్ళు, సపోర్ట్ చేయలే మాకు పోలీసులు. పోలీసులు కేసు తీసుకోవాలి మా వాళ్ళ పిలిపించి మమ్మల్ని కొట్టించింది. మీరే న్యాయం చేయాలయ్యా మాకు, మమ్మల్ని కొట్టించింది కాబట్టి మీరే చేయాలయ్యా.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.